ఈరోజు మనము కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం శ్రీరంగాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పాలుట్ల రంగనాథ స్వామి గారి దేవాలయాన్ని దర్శించుకుందాం. ఇది పచ్చని కొండల మధ్యలో చిన్న సెలయేరు కూడా ఉంటుంది. చాలా పురాతనమైన గుడి. ఇంకా వివరాలు వెళ్తూ మాట్లాడుకుందాం, పదండి. ఫ్రెండ్స్, మేము సమ్మర్లో వెళ్ళడం వలన వాడుగా కనిపిస్తుంది, లేదంటే వర్షాకాలంలో చలికాలంలో చాలా గ్రీనరీగా ఉంటుంది ఆ కొండ. కావాలంటే ఇక్కడ పిక్చర్స్ వేస్తాం చూడండి, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ కొండలు, పచ్చదనం, చెట్లు. ఇక్కడ సీతాఫలం చెట్లు చాలా ఉంటాయి ఫ్రెండ్స్, పండ్ల చెట్లు అవి ఇవి దండిగా ఉంటున్నాయి. ఆ గుడి దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా కనిపించదు. చూడండి, సర్కిల్లో మార్క్ చేశాను, దగ్గరికి వెళితే కానీ కనిపించదు. లెట్స్ ఇంకా వెళ్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనం ఇట్లా గుడి దగ్గరికి వెళ్ళగానే ఆ ప్రహారీ గోడను దాటుకొని లోపలికి వెళ్తున్నప్పుడు గుడి కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. చిన్నగా ఉన్నప్పటికీ బాగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఈ గుడి చాలా పురాతనమైనది. రెండు వేల ఒకటో సంవత్సరంలో దీన్ని పునరుద్ధరించడం జరిగినది. ఫ్రెండ్స్, వీటి నుంచి ఆ కొండలు, ఆ ప్రకృతి చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ఇలా వెళ్ళగానే ఇట్లా మెట్లు కనిపిస్తాయి. ఈ మెట్లని దిగుతూ ఉన్నప్పుడు ఇట్లా దిగాలి. దిగిన తర్వాత మనకి ఆ ఒకసారి ఆ లొకేషన్స్ చూడండి. దిగిన తర్వాత కొండ, ఆ కొండంపడి అక్కడ ఉండేటివి అవి రథానికి ఉన్న గాన్లు ఫ్రెండ్స్, చక్రాలు. అలాగే ఇక్కడున్న రెండు రాళ్ళను గమనించండి. వాటిని వాటి గురించి మళ్ళీ చెప్తాను. చాలా బాగుంటుంది ఆ ఇన్సిడెంట్. మేము గతంలో వచ్చినప్పుడు చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడ. ఇట్లా గుళ్ళోకి ఎంటర్ కాగానే గుడి ముందు భాగం నుంచి చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గుడి చుట్టూ ఆ కొండలు, ఆ కొండలకి ఆ నల్లగున్న చోట అంతా తేనె తిట్టలు ఉండేటివి ఫ్రెండ్స్. ఇక్కడ మేము వచ్చిన రోజు ఎవరో పుట్టెంటుకలు తీపిస్తున్నారు బాబుకి, వాళ్ళ బాబుకి, అటందుకు అంత హడావిడిగా ఉంది. ఈ కాంపౌండ్ దాటగానే ఆ మూలకి ఆ మర్రి చెట్టు దగ్గర ఒక వాటర్ ఫాల్ కూడా ఉండేది ఫ్రెండ్స్. గతంలో మేము అక్కడ చిన్నగా స్నానాలు చేసేవాళ్ళం. కావాలంటే చూడండి పిక్చర్లో. మేము గతంలో వచ్చినప్పుడు ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలము పెద్దలము అని తేడా లేకుండా అందరం బాగా ఆడుకున్నాము, చాలా ఎంజాయ్ చేసాము. చూడండి ఫ్రెండ్స్ ఆ పిక్చర్స్ చాలా చాలా బాగుండేది వర్షాకాలం అయితే. మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు వర్షాకాలం రావండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అలాగే మేము గుళ్ళో పూజారికి పూజ చేయించడానికి వెళ్ళినప్పుడు అంతంగా వేరే వాళ్ళు ఉన్నారు, మీరు కొద్దిసేపు ఉండండి అని చెప్పారు ఫ్రెండ్స్. సర్లే అని చెప్పేసి కొద్దిసేపు వెయిట్ చేద్దాం వాళ్ళ పూజ అయిపోయేంత వరకు అని చెప్పేసి బయట వెయిట్ చేసాము గుళ్ళోపల్ని. మా అక్క కొడుకు వాడికి బాగా అలసిపోయి కూర్చొని నిద్రపోయాడు, బాగా నిద్రపోయాడు. నేను కొద్దిసేపు ఉన్నాక లేపి అడిగాను, నిద్ర వస్తుందా అంటే ఊ అని నవ్వి నవ్వాడు. ఒకసారి చూడండి అది.
ఫ్రెండ్స్ అదో ఫ్రెండ్స్ అది మా అక్క వాళ్ళు పూజకి తీసుకొచ్చినటువంటి పూజ సామాగ్రి. ఇంకా వేరే వాళ్ళ పూజ అయిపోయిన తర్వాత పూజారి గారు మమ్మల్ని పిలిచడం జరిగినది. మేము పూజ కోసం ఆ సామాగ్రిని బా పూజారి గారికి ఇవ్వడం జరిగింది. మా అక్క, మా బావ, మా అక్క కొడుకు కుశల్. ఇంకా పూజారి గారు ఆ పూజ సామాగ్రి తీసుకొని పూజ అంతా చేపించడం జరిగినది. అర్చన అన్ని చేపించడం జరిగినది. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మా అక్క బావ వాళ్ళు దేవునికి మొక్కడం జరిగినది. తర్వాత మా అక్క బావ వాళ్ళకి ఇది ఇంటి దేవుడు ఫ్రెండ్స్, రంగనాథ స్వామి గారు ఇంటి దేవుడు అంటారు కదా, అట్లా మా బావ వాళ్ళకి. తర్వాత బాపనే పూజారి గారు పూజ అయిపోయిన తర్వాత పూజా సామాగ్రిని తీసుకొని వచ్చేసి అదే మా అక్క బావ వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. పక్కనుండేది ఎవరైనా అడుగుతున్నాడు, పూజారి గారికి తెలియదు కదా, మా అక్క కొడుకు అని చెప్పాను. డాక్టర్ స్వామి ఎంబీబీఎస్ సీట్ వచ్చిందని చెప్పాను, కంగ్రాట్స్ చెప్పాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మేము కూడా ఇంకా బా పూజారి గారు బయటికి వెళ్ళిన తర్వాత ఒకసారి స్వామిని దర్శించుకుందామని చెప్పేసి చూడండి చూడండి ఫ్రెండ్స్, స్వామివారు గోవిందరాజు స్వామివారి మాదిరి పడుకొని ఉంటారు. అలా కాళ్ళ దగ్గర అమ్మవార్లు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటిది, అప్పుడు కాలంలో స్వయంభూగా ఏర్పడినటువంటిది. పైన నాగుపడగ కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, కావాలంటే చూపించండి. అది ఈ నాగుపాము అనేది నైట్ టైమ్స్ అంటే రాత్రిపూట దేవునికి కాపలాగా ఉంటుందంట ఫ్రెండ్స్ అని నమ్ముతారంటారు ఇక్కడ ఉన్న జనాలు. చూడండి ఫ్రెండ్స్, జూమ్లో చేసి చూపిస్తున్న స్వామివారు ఎంత అందంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుళ్ళో. ఈ గుళ్ళో నుంచి పూజ అయిపోయిన తర్వాత మేము కొద్దిసేపు ఉండి తర్వాత బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. మా అక్క గుడి బదర గుడి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభానికి పూజ చేయడం జరిగింది. ధ్వజస్తంభం కూడా చిన్నగా ఉన్నప్పటికీ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, బాగా ఏర్పాటు చేశారు. ఇంత కొండల్లో బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అక్క వాళ్ళు ఆ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామివారి గుడి పక్కనకి వెళ్ళాము. స్వామివారు పడుకున్నారు కదా ఫ్రెండ్స్ గుళ్ళో, ఆ గుడికి పాదాల సైడు టెంకాయ కొట్టమంటారు ఇక్కడ. అక్క వాళ్ళు మొక్కుతున్నారు ఫ్రెండ్స్, అక్కడ టెంకాయ కొట్టేసి అక్క వాళ్ళు మొక్కుకోవడం జరిగింది. తర్వాత అక్క ఆ గుడి వెనక సైడ్ నుంచి చూస్తే ఎంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్.
అది గుడి గోపురం ఫ్రెండ్స్, గర్భగుడి గోపురం అది. తర్వాత గుడి వెనకాల కొండ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎత్తుగా ఉంటుందో. ఆ కొండని తొలిచి ఈ గుడి కట్టడం జరిగినది. అక్కడ కొండకి నల్లగా కనిపించేటివన్నీ ఒకప్పుడు తేనెలు తుట్టలు పెట్టుకోవడం అంటారు చూడండి ఫ్రెండ్స్, తేనె తిట్ట అంటారు కదా, అది తేనె పట్టు అంటారు కదా అవి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి లేకుండా అయిపోయాయి. తర్వాత ఇక్కడ కనిపించే అతను ఇక్కడ ప్రతి శనివారం ఫ్రెండ్స్ ఒక యాభై మంది దాకా తినేటటువంటి భోజనాలను రెడీ చేస్తుంటాడు. ఆయన ఆయన భార్య కలిసి ఈయన ఆయన భార్య కలిసి ఇక్కడ వంటలు చేస్తారు ఫ్రెండ్స్. మేము భోజనం చేసిన తర్వాత బయలుదేరే ముందు కొద్దిసేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి గుడి బయట మెట్ల దగ్గర వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. చిన్న క్లిప్ తీసుకున్నాము. మా బావ బయట కొంచెం వేరే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చింటే మాట్లాడుకుంటున్నాడు. తర్వాత మేము బయలుదేరదాం అనుకున్న టయానికి ఒకసారి లాస్ట్గా మళ్ళీ వీడియో తీద్దామనే ఉద్దేశంతో గుడిని తీయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. కొండల మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం గ్రీనరీ తగ్గింది, లేదంటే వర్షాకాలం రండి భలేగా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ వాటర్ ఫాల్, ఆ గ్రీనరీ, ఆ చెట్లు చాలా అందంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెండ్స్ మేము కావాలంటే చూడండి, ఇంతకుముందు మేము వర్షాకాలం వచ్చినప్పుడు ఎంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్. వర్షాకాలం అంత గ్రీనరీగా ఆ కొండల మధ్యలో ఎంత బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఆ లొకేషన్. పైనుంచి చూస్తే కొండ ఎంత గుడి చాలా కిందికి కనిపిస్తుంది ఫ్రెండ్స్. కొండల మధ్యలో దగ్గరికి వెళ్తే కానీ కనిపించదు ఆ గుడి. కావాలంటే చూడండి కొన్ని క్లిప్స్ ఇవి వర్షాకాలంలో వచ్చినప్పుడు ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఈ గుడి హిస్టరీ చెప్తే శ్రీ పాలుట్ల రంగనాథ స్వామి దేవాలయంను శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టించినారు. శిథిలమై నిలిచిపోయిన దేవాలయమునకు నాలుగు ఐదు రెండు వేల ఇరవై రెండు వేల ఒకటవ తేదీన శంకుస్థాపన చేసి ప్రజల భక్తుల సహాయ సహాయ సహకారములతో ఎల్లా శేషయ్య అనే స్వచ్ఛంద కార్యకర్త ఈ గుడిని నిర్మించడం ఫ్రెండ్స్. తర్వాత అక్కడున్న గుండు గురించి చెప్తాను కదా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, మేము పోయినసారి వచ్చినప్పుడు వర్షాకాలంలో మా అన్న కొడుకు ఫ్రెండ్స్ ఆ గుండెని ఎత్తడానికి చాలా ప్రయత్నం చేశాడు, కానీ కాలేదు. తర్వాత మా అన్న బిడ్డ వచ్చింది స్వీటీ, ఆమె కూడా ఎత్తడానికి చాలా ప్రయత్నం చేసింది. చూడండి ఫ్రెండ్స్, అబ్బో వెరీ గుడ్. చూడండి ఫ్రెండ్స్, చాలా ట్రై చేసింది, ఎత్తింది ఎత్తింది ఎత్తింది, చాలా ఎత్తింది, చాలా బాగా ప్రాక్టీస్ చేసింది. చూడండి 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 ఫ్రెండ్స్, ఎత్తింది ఎత్తింది ఎత్తేసింది ఎత్తేసింది గుండె. అద్దో ఫ్రెండ్స్, చిన్న గుండె ఎత్తేసింది. తర్వాత నా వంతు ఫ్రెండ్స్ వచ్చాను. చూడండి, చిటికెన వేలుతో లేపేస్తాను ఫ్రెండ్స్ దాన్ని. కావాలంటే ఒకసారి చూడండి. లేపేద్దాం అనుకున్నాను, బాగా ప్రాక్టీస్ చేశాను. చూడండి ఫ్రెండ్స్. తర్వాత చూసి కొంచెం వామప్ చేశాను, తొడగొట్టాను, మీసాలు తిప్పాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎత్తుతున్నా ఎత్తేస్తున్నాను ఫ్రెండ్స్. గుండును ఎత్తల ఎత్తల ఎత్తుతున్నాను ఫ్రెండ్స్, కానీ కదలడం లేదు. చాలా ప్రయత్నం చేశాను కానీ కదలడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎత్తేస్తున్నాను. అద్దు ఫ్రెండ్స్, ఎత్తేసాను ఎత్తేసాను. యా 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 చాలా ఫన్నీగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఇది బాహుబలి స్క్రిప్ట్ ఫ్రెండ్స్. ఈ స్క్రిప్ట్లో నేను కట్టప్ప, మా కుషల్ బాహుబలి. అదే డైలాగ్ ఉంటుంది ఫ్రెండ్స్, బాహుబలి నేను చంపడానికి వస్తున్నట్టే నువ్వు పక్కన ఉండగా నన్ను చంపేవాడుగా పుట్టలేదు మామ అనేది ఆ డైలాగ్ అయిపోయింది. అదే డైలాగ్ మా అన్న బిడ్డ స్వీటీ ట్రై చేస్తానంది ఫ్రెండ్స్. కానీ డైలాగ్ చెప్పలేక కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయి నవ్వుకుంటూ డైలాగ్ కంప్లీట్ చేయలేకపోయింది ఫ్రెండ్స్. సర్లే అని చెప్పేసి అది ఓకే అయిపోయింది. ఇంకా తర్వాత మేము దాంట్లో వాటర్ ఫాల్ కింద ఉండి ఓంకారం చేద్దామని చెప్పేసి అలా ఓం నమ శివాయ అని తపస్సు చేసినట్టు చేద్దామని ప్రాక్టీస్ చేసాము. కానీ కాలేదు, నిలవలేకపోయాము ఒంటికాల మీద. మనకు అలవాట్లేదు కదా, ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదని సర్లే అని చెప్పేసి మన వల్ల కాదని చెప్పేసి నేను పక్కకి వెళ్ళాను. తర్వాత మా కుశలు వస్తారు ఫ్రెండ్స్. మా కుశలు వచ్చి బాగా చేస్తాడు ప్రాక్టీస్, ఓంకారం బాగా చెప్తాడు. కావాలంటే చూడండి అదో. అందుకే ఫ్రెండ్స్ వానికి ఎంబీబీఎస్లో ఫ్రీ సీట్ వచ్చింది బెంగళూరు మెడికల్ కాలేజీలో. వాడు ఎంబీబీఎస్ చేస్తూ ఉన్నాడు. అలా ఇంతకుముందు వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. పిల్లలము పెద్దలము అని చూడకుండా అందరం బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత నేను మా కుశల్ కొద్దిసేపు జంప్ చేసాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్. క్యారేజ్ ఇచ్చుకున్నాము. అప్పుడు వచ్చినప్పుడు క్యారేజ్ తినేసి ఎంజాయ్ చేసి బాగా హ్యాపీగా ఉన్నాము. ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసేసి తర్వాత ఈవినింగ్ రిటర్న్ అయ్యాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉందో, ఎంత బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత మా డాక్టర్ చక్రధర్ సిలిండర్ ఎత్తడం జరిగింది. కొద్దిసేపు సిలిండర్తో ఎక్సర్సైజ్ చేశాడు. సిలిండర్తో ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత మేము కూర్చొని కొన్ని ఫొటోస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ గుడి దాటి పైకి వచ్చిన తర్వాత కాశిరెడ్డి నాయన ఆశ్రమం అని ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆవులు అన్నీ చాలా ఉంటాయి. ఈయననే సార్ ఫ్రెండ్స్ కాశిరెడ్డి తాత అంటారు, కాశిరెడ్డి తాత అంటారు. ఇక్కడ నిత్య అన్నదాన సత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు వెళ్ళినా భోజనం రెడీగా ఉంటుంది, చేసి పెడుతుంటారు. ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న ఒక ఆవు దూడ చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. దాంతో మేము కలిసి ఫోటోలు దిగడం జరిగింది. మా కుశలు తర్వాత నేను ఫోటో తీయడం జరిగింది. చాలా ముద్దుగా ఉంది ఫ్రెండ్స్ అది ఆవు దూడ అనేది. తర్వాత మా కృషల్ ఫోటో తీసి దిగడం జరిగింది. తర్వాత మేమందరం కలిసి ఇలా ఒక సెల్ఫీ తీసుకున్నాం ఫ్రెండ్స్ ఆవుతో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వారం ఇది శ్రీ పాలుట్ల రంగనాథ స్వామి టెంపుల్ గురించి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.